Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా బతికేందుకు ఎవరు ప్రేమించడం లేదు, అసలు ఏ విషయంలో నాకు విలువ లేదు, ఎక్కడ పోయినా అవమానమే అన్నట్లుగా బాధపడుతున్నావా? దేవుడి ఉదయకాల సమయంలో అంటున్నాడు, ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటా వాగ్దానం? మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఎంత అద్భుతం కదా! ఊరికే కాదు, దేవుడిచ్చినటువంటి తలాంతులను ఐదు పదిగా, రెండు నాలుగుగా చేసినటువంటి వాడితో అంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను. దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో వాటిలో నువ్వు నమ్మకంగా ఉండగలిగితే ఎవరు ఏమన్నా ఏమనుకున్నా దేవుడు నిన్ను కూడా అనేకమైన వాటి మీద నియమిస్తాడు. ఈరోజు ఇది లేదని బాధపడుతున్నావేమో, రేపటి దినాన అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాడు. ఎక్కడ అవమానపరచబడ్డావు అక్కడే దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు. నీ కాలేజీలో, స్కూల్లో, చదువుతున్న స్థలంలో, వ్యాపారంలో, పరిచర్యలో అనేకమైనటువంటి వాటి మీద దేవుడు నిన్ను నియమించబోతున్నాడు. నమ్ము, ఈ గొప్ప ఆధిక్యతను స్వతంత్రించుకో. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. అనేకమైన వాటి మీద నీ బిడ్డలను నియమిస్తానని వాగ్దానం చేసి వాటిలో నమ్మకంగా ఉండి అనేకమైన వాటి మీద నీ ద్వారా ప్రభువా నాయన నియమించబడడానికి కృపచూపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.